ఓ my God, అసలు ఇవి meeshoలో తీసుకున్నానా లేక ఏదైనా షాపింగ్ మాల్లో తీసుకున్నానా అనిపించిందండి. ఒక్కసారిగా రిసీవ్ చేసుకున్నాక అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. సో నాలాగే అనార్కలి లవర్స్ ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. బెస్ట్ బెస్ట్ కుర్తా సెట్స్ అనమాట. ఇప్పటి వరకు నేను చాలా రివ్యూస్ అయితే పోస్ట్ చేశాను, బట్ వెరీ బడ్జెట్ లో ఇవైతే వస్తున్నాయి. అండ్ ఇవి నేను ఆఫ్టర్ వాష్ రివ్యూ అనేది షేర్ చేస్తున్నానండి. కలర్ కానీ వర్క్ క్వాలిటీ కానీ అస్సలు పోలేదన్నమాట. అండ్ ఫిట్టింగ్ కూడా ప్రాపర్ గా అయితే వచ్చింది. సో ఫస్ట్ వన్ చూసారు కదా, పీకాక్ గ్రీన్ అనమాట. త్రీ పీస్ సెట్ అండి, ఫుల్ పార్టీ వేర్ డ్రెస్ అనమాట. మనకి అప్కమింగ్ అన్ని కూడా ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఫెస్టివల్స్ కే కాదండి, వెడ్డింగ్స్ కి లేదా బర్త్డేస్ కి చిన్న చిన్న పార్టీస్ కి కూడా పర్ఫెక్ట్ గా ఉంటాయి. ఈ కలర్ కోసం ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నానండి, ఎందుకంటే పీకాక్ గ్రీన్ అనమాట. ఎవరు వేర్ చేసుకున్నా కానీ స్కిన్ లో ఒక గ్లో అయితే వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా. సో అందుకే నేను ఎక్కువగా ఇలాంటి కలర్స్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ సేమ్ మోడల్ లో నేను ఒక మ్యాక్సీ డ్రెస్ చూపించా కదండి, అది కూడా నా ఫేవరెట్ అనమాట. అండ్ ఇది కూడా నా మోస్ట్ ఫేవరెట్ అయిపోయింది. కలర్ అంత బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి గ్రాండ్ గా సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి వర్క్ క్వాలిటీ అయితే. హ్యాండ్స్ అయితే ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయండి. బోర్డర్ లో చూసారు కదా, కట్ మోడల్ అయితే ఇచ్చేసి ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారనమాట. ఫ్యాబ్రిక్ నిజంగా ఎంత సాఫ్ట్ గా ఉందో, లైట్లీ క్రష్డ్ మోడల్ అయితే వస్తుంది. స్టిచ్చింగ్ కూడా చాలా ప్రాపర్ గా అయితే ఇచ్చారండి. మెయిన్లీ పర్ఫెక్ట్ ఫిట్ అయిందనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను డబుల్ ఎక్స్ఎల్ అయితే తీసుకున్నాను, అన్ని కూడా పర్ఫెక్ట్ గా ఫిట్ అయినాయి. సో ఫ్లేర్ కూడా నియర్లీ ట్వెల్వ్ మీటర్స్ వరకు అయితే వస్తుందండి. అండ్ లైనింగ్ కూడా వస్తుంది అనమాట. చాలా క్వాలిటీగా అయితే ఇచ్చారండి. అనార్కలి కుర్తా సెట్ అనమాట, త్రీ పీస్ సెట్ లో అయితే వస్తుంది. ఫోర్ పాయింట్ సెవెన్ రేటింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా మీరే అర్థం చేసుకోండి, బెస్ట్ బెస్ట్ అవుట్ఫిట్ అని చెప్తాను ఫెస్టివల్స్ కి అయితే. సో ట్రజర్ వచ్చేసి సేమ్ కలర్ లో అయితే వస్తుంది అనమాట. అండ్ సేమ్ మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేశారు. చాలా ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేశారండి. హైలైట్ వచ్చేసి దుపట్టా అనమాట. ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారో చూడండి. మొత్తం కూడా దుపట్టాకి గ్రాండ్ గా కట్ వర్క్ మోడల్ లో ఇచ్చేసి సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ చేశారు. అండ్ బోర్డర్ లో వచ్చేసి ఫోర్ సైజ్ టాజల్స్ అయితే వస్తాయి. సో చూసారు కదా, వర్క్ క్వాలిటీ నిజంగా ఆసమ్ ఉందన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి. మెయిన్లీ లెంత్ కూడా త్రీ మీటర్స్ వరకు అయితే వస్తుందండి. పర్ఫెక్ట్ గా ఫిట్ అయిందనమాట సైజ్ కూడా నాకు. అండ్ అక్కడక్కడ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటీస్ లాగా సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ చేశారండి. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. మెయిన్లీ ఈ కలర్ కూడా చాలా ఎక్సలెంట్ గా అయితే ఉందన్నమాట. నాకు ఫ్యాబ్రిక్ అండ్ కలర్ నచ్చేసి సేమ్ ఇదే మోడల్ లోనే నేను మెహందీ కలర్ కూడా ఆర్డర్ చేశానండి. అది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. ఈ కుర్తా సెట్ నేను తీసుకొని ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది. సో ఆల్రెడీ చెప్పా కదా, కలర్ అండ్ ఫ్యాబ్రిక్ నచ్చేసి మెహందీ కలర్ కూడా ఆర్డర్ చేశాను. అందుకే ఈ టూ కూడా చూపిద్దామని ఒకే వీడియోలో ఇప్పటికైతే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. కొంచెం లేట్ గా అయితే అయింది, బట్ ట్రస్ట్ మీ గైస్, మీకైతే హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది అనమాట. ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి. అండ్ ఇది చూడండి మెహందీ కలర్ అనమాట. అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. మెహందీ ఫంక్షన్స్ ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. మీ సిస్టర్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్ కి ఇంత బ్యూటిఫుల్ కుర్తా సెట్ అనేది మనకి ఎక్కడ కూడా రాదనమాట. బయట టూ కే త్రీ కే అయితే ఉంటాయి. ఈ కలర్ లో నా దగ్గర ఒక్క కుర్తా సెట్ కూడా లేదనమాట. సో అందుకే అయితే తీసుకున్నానండి, ఎందుకంటే తక్కువ కాస్ట్ లో వస్తుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది కాబట్టి అండ్ కంఫర్టబుల్ గా అయితే ఉందండి మెయిన్లీ.
సో దీనికి కూడా సేమ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగే గ్రాండ్ గా ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారండి. సో నెక్ దగ్గర చూసారు కదా, మనకి రౌండ్ నెక్ అయితే ప్రొవైడ్ చేశారండి. నేను డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను. ఇది కూడా పర్ఫెక్ట్ గా ఫిట్ అయింది అనమాట. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయి. బోర్డర్ లో ఇలా కట్టించేసి ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారు. ఇంకా ఈ మోడల్ లో వైన్ కలర్, ఇలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. టూ త్రీ కలర్స్ అయితే వాటి లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చిన కలర్ అయితే ఆర్డర్ చేసుకోండి. బట్ ఏ కలర్ తీసుకున్నా కానీ చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది కూడా ఫ్లేర్ మనకి ట్వెల్వ్ మీటర్స్ అయితే వస్తుంది. స్టిచ్చింగ్ కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ పర్ఫెక్ట్ గా ఉందన్నమాట. సో don't miss అండి. అండ్ ట్రజర్ కూడా మనకి చాలా ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేశారు. సేమ్ కలర్ లో అయితే వచ్చేస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంది. సో కలర్ కూడా అస్సలకి పోలేదండి, ట్రస్ట్ మీ. మెయిన్లీ దుపట్టా కూడా హైలైట్ చేశారనమాట. సో ఆల్రెడీ చెప్పేశాను కదా, సేమ్ వర్క్ అయితే వస్తుంది. లెంత్ కూడా త్రీ మీటర్స్ అయితే ఇచ్చేసారు. సో బోర్డర్ లో మనకి టాజల్స్ వల్ల ఇంకొంచెం ఎలివేట్ అయిందనమాట లుక్ అనేది. సో డెఫినెట్లీ ట్రై చేయండి, కంపల్సరీ తీసుకోండి. వెరీ బడ్జెట్ లో అయితే వస్తున్నాయి అనమాట. అండ్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయి. సో లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేశాను. సో ఇప్పుడు చూపించే త్రీ కుర్తా సెట్స్ లింక్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్ అయితే ఉంటుందండి. సింగిల్ లింక్ మాత్రమే ఇచ్చాను. ఆల్ కుర్తా సెట్స్ లింక్ అయితే ఉంటుందన్నమాట. దాని మీద క్లిక్ చేస్తే అన్ని కూడా కనిపిస్తాయి. హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. అండ్ మెయిన్లీ ఎవరికైనా ఈ వీడియో ఇంగ్లీష్ are హిందీలో వస్తుంటే మీరైతే పైన వీడియో పైన సెట్టింగ్ ఆప్షన్ అయితే ఉంటుందండి. దాని మీద క్లిక్ చేసి లాంగ్వేజ్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. సో లాంగ్వేజ్ తెలుగులోకి అయితే చేంజ్ చేసుకోండి. నేను ప్రతి వీడియో కూడా తెలుగులో అయితే చెప్తున్నాను. యూట్యూబ్ అనేది అప్డేట్ చేశారనమాట. సో అందుకే ఇలా అయితే వస్తున్నాయి కొంతమందికి. సో ఈ కలర్ కూడా చూసారు కదా, మెయిన్లీ మన లేడీస్ కి ఎక్కువగా ఇష్టపడే కలర్ అనమాట. లైట్ బేబీ పింక్ కలర్ లో అయితే ట్రై చేశానండి ఫస్ట్ టైం అనమాట. ఇదైతే ప్యూర్ జార్జెట్ లో అయితే వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు. ఇదైతే ప్రైస్ వింటే షాక్ అవుతారు. జస్ట్ ఎయిట్ థర్టీ రూపీస్ కి అయితే వచ్చింది. ప్యూర్ జార్జెట్ అనమాట. డ్రెస్ కి ఎక్కడ కూడా ప్లేన్ అయితే ఇవ్వలేదండి. మొత్తం కూడా మనకి వర్క్ తో నింపేశారనమాట. ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మెయిన్లీ డ్రెస్ కి వచ్చిన బార్డర్ చూడండి guys, white colour thread with silver colour sequence work అనమాట. ఎక్సలెంట్ గా అయితే ఉంది వర్క్ అనేది. చాలా గ్రాండ్ అండ్ రిచ్ లుక్ అయితే వస్తుందండి. ఇది ఒక్క డ్రెస్ వేసుకుంటే చాలా అనమాట, మీరే హైలైట్ అవుతారు. వెడ్డింగ్స్ కైనా, బర్త్డేస్ కైనా, ఫెస్టివల్స్ కైనా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. ఫ్రంట్ గ్రాండ్ గా వర్క్ ఇచ్చేసారు అనుకుంటే బ్యాక్ కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారో, అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. ఫ్లేర్ కూడా ఫిఫ్టీన్ మీటర్స్ వరకు అయితే వస్తుంది. సో దుపటాకి కూడా చాలా హైలైట్ చేశారనమాట. ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారో వర్క్ అనేది. త్రీ అండ్ హాఫ్ మీటర్స్ వరకు అయితే వస్తుంది లెంత్ అనేది. సో చూసారు కదా ఎంత నీట్ గా ఇచ్చారో. నేను ఆర్డర్ చేసినప్పటికీ ఇప్పటికీ ప్రైజెస్ కూడా తగ్గినాయండి. సో అస్సలు మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేసుకోండి. లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటాయి. ప్లీజ్ చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. Do subscribe for more. Thanks for watching.